Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. Welcome to my channel start my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను saggubiyyammurukulu చేసుకోబోతున్నాను. saggubiyyammurukulu కావాల్సినవి సగ్గుబియ్యము, రైస్ ఫ్లోర్, సాల్టు, జీలకర్ర, కారం, శనగపిండి. ఇప్పుడు అదే జంతికలు, అదే మురుకులుగాని అంటారు. జంతికలు మురుకులు రెండు ఒకటేను. ఇప్పుడు మనం జంతికలు చేసుకోవడానికి ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, అది బియ్యం పిండి, కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్, రెండు శనగపిండి తీసుకున్నాను కప్పుడు. బాగా కలుపుకుందాము. సగ్గుబియ్యం చూపించాను కదా ఇందాక, ఇది మిక్సీకి వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను సగ్గుబియ్యం పౌడరు. అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలుపుకున్నాం కదా. ఉప్పు కారం కలిపినాక నీళ్ళు పోయక ముందుకే ఒకసారి పిండే తిని చూస్తే తెలుస్తుంది. తక్కువ ఎక్కువకు మళ్ళీ వేసుకోవచ్చు. ఒకవేళ తక్కువైందనుకో, సాల్ట్ తక్కువైందనుకో మళ్ళీ వేసుకోవచ్చు. బాగా నేను కలుపుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు బాగా మనం కలుపుకుందాం ఇలాగా. చూడండి, ఇలా మెత్తగా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఇవి మురుకులు జంతికలు అంటారు కదా, అవి చేద్దాము. మురుకులన్నా ఒకటే, జంతికలన్నా ఒకటే, చుట్లన్నా ఒకటే కదా. బాగా కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉండని. మనం ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాం కదా, సుట్లో తె చూడండి, సుట్లో తెద్ద అంటారు కదా మనకల్లా, ఇది ఇలా చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను, బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. హీట్ ఎక్కింది బాగా. ఇప్పుడు మనం ఇందులో ఒత్తుకున్నాము.
వత్తాం కదా, కొద్దిసేపు బాగా కాలనిద్దాము. కాలకముందే తీసినామంటే ఇరిగిపోతాయి కదా. మనం సుట్లు అయితే వత్తాం కదా, ఇదో కొద్దిసేపటికి ఇలా కాలనీ. ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాము. రెండు వైపులా తిప్పుకొని కాల్చుకున్నాం కదా, ఇప్పుడు బాగా కాలింది చూడండి. ఆయిల్ అంతా కారిపోవాలని అనేసి కిందన ఇది పెడుతున్నాను ప్లేట్ మీద. అదేవిధంగా ఇంకొకటి ఈ విధంగా ఒత్తుకున్నాము. ఒత్తాము కదా, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాము. ఒక సైడ్ అయితే బాగా కాలింది, ఇంకా రెండు నిమిషాలు వెయిట్ చేద్దాము. ఒక సైడ్ అయితే బాగా వేగిపోయింది చూడండి. ఇంకొక సైడ్ తిప్పుకుందాము. సగ్గుబియ్యం జంతికలు అయితే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా కానీ ఉంటాయి. రెండో సైడ్ బాగా కాలిపోయింది, ఇప్పుడు తీద్దాము. చూడండి బాగా వచ్చినాయి, చాలా బాగా కలర్ వచ్చినాయి, టేస్ట్ కానీ బాగా వచ్చినాయి చూడండి. జంతికలు, సుట్లు, మురుకులు ఏవైనా ఇవేను చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ మురుకులు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.